Praise the lord. మన పరిశుద్ధుడు మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి శక్తి కలిగిన నామమున ఈ రోజున దేవుని వాక్యమునకు దేవుని పేరట ప్రతి ఒక్కరికి వందనాలు. ఈరోజు దేవుని వాక్యంలోకి వెళ్లే ముందు మీకున్న ప్రార్థన అవసరతలను తెలియజేసినట్లయితే మీ ప్రార్థన అవసరాల గురించి ప్రార్థించడం జరుగుతుంది. ఇకపోతే దేవుని వాక్యంలో ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉన్నాం, ఉన్నది కదా అని చెప్పానని, భూమి ఉన్నది కదా అని ఇష్టం వచ్చినట్లుగా తిరుగుతానంటే కాదు, చూసుకొని నడవాలి. ఒక్కొక్క దగ్గర ముళ్ళు ఉంటాయి, ఒక్కొక్క దగ్గర కాలు తొట్టు పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగనే ఇంకా అనేకమైనవి ఉంటాయి. అందుకే చూసుకొని వెనక ముందు ఆలోచన చేసి వెనక ముందు ఆలోచన చేసి నడవాలి. దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుడు మనకు స్వాతంత్రం ఇచ్చాడు. ఈ స్వాతంత్ర్యాన్ని మనము చూసుకొని మన జీవితంలో ఉపయోగించుకోవాలి. దేవుని చేత రక్షించబడ్డాం కదా అని ఇక అంతా నేనే, అంతా నాదే అని తిరిగితే తర్వాత తిరగటానికి అవకాశం లేకుండా జీవితము ఏమవుతుందంటే కటింగ్ చేయబడుతుంది, ముక్కలైపోతుంది. ఎలాగంటే ఒక లేఖనం చదువుకుందాం. మొదటి రాజులు పదకొండవ అధ్యాయము మొదటి వచనంలో నుంచి, మోయాబీయులు, ఎదోమీయులు, అమ్మోనీయులు, సీదోనీయులు, హిత్తీయులు అను జనులు మీ హృదయములను తమ దేవతల తట్టు త్రిప్పుదురు కనుక వారితో సహవాసము చేయకూడదని, వారిని మీతో సహవాసము చేయనీయకూడదని యెహోవా ఇశ్రాయేలీయులకు సెలవిచ్చి ఉన్నాడు. అయితే రాజైన సొలొమోను ఫరో కుమార్తెను కాక ఆ జనులలో ఇంకా అనేక మంది పరస్త్రీలను, అంటే పరాయి స్త్రీలను అనేక మందిని మోహించి కామాతురత గలవాడై అని రాయబడి ఉంటుంది. మొదటి వచనమంతా ఇప్పుడు చదువుకున్న దాంట్లో ఉంది. కామాతురత గలవాడై ఏం చేసిందంటే కాళ్ళకి బుద్ధి చెప్పకుండా ఇష్టం వచ్చినట్లుగా తిరిగింది.
స్వాతంత్రం ఉంది కదా, ఇక అంతా నేనే, అంతా నాదే అని తిరిగితే నువ్వు తిరగటానికి అవకాశం లేకుండా జీవితము ముక్కలైపోతుంది. ఈ రోజున మీ జీవితాల్లో ఈ పరిస్థితులు ఎదురవుతూ ఉంటాయి. ఏడకు పోతే మనకేమన్నా కీడు తగులుతుందేమో, అపాయం ఏమన్నా సంభవిస్తుందేమో, మనకి కాని జనము, కానటువంటి జనము, కాని పరిస్థితులు, మనకు పడనటువంటి మనుషులు, వీళ్ళ మధ్యలోకి పోతే ఒకసారి ఆలోచన చేసి పోవటం మంచిది. పోతే ఇబ్బంది అని అనిపిస్తుందా? పోకుండా ఉండాలి. సొలొమోను చేసినటువంటి తప్పు, అసలు ఆ ప్రజలలోనికి వెళ్ళొద్దని దేవుని ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ. ఫ్రెండ్స్ ఉన్నారు, ఫ్రెండ్స్ ఇప్పుడిప్పుడు ఒక లీటర్ రక్తం కావాలంటే చాక్లెట్ పోసుకొని ఒక లీటర్ కర్మరా ఇంకొక లీటర్ కూడా తీసుకో, వన్ ప్లస్ వన్ ఆఫర్ అంటారు కదా, అట్లాగా ఒక లీటర్కి ఇంకొక లీటర్ కల్పించే ప్రాణ స్నేహితులు ఉన్నా సరే ఆ ప్రాణ స్నేహితుల దగ్గరికి పోతే ఈ తాగుడు అలవాటు చేస్తారేమో, ఈ కాని పనులు మనకి ఏదైతే పడదో దానిని అలవాటు చేస్తారేమో అని ఆలోచన కనుక ఉంటే పోకుండా ఉండటమే మంచిది, పోకుండా ఉండటమే మంచిది. ఎందుకంటే పోయిన తర్వాత వచ్చేటువంటి కీడుని మనమే అనుభవించాలి. అంతవరకు ఎందుకు, అంతవరకు తెచ్చుకోవటం ఎందుకు? దేవుడు మొదటే సొలొమోనుకు చెప్పిండు. ఏమని చెప్పిండంటే, ఎదోమీయులు, సీదోనీయులు, అమ్మోనీయులు అని ఇటువంటి ఇంకా కొన్ని రకాల జాతుల ప్రజలని చూపించి, ఇదిగో ఈ ప్రజలని మీ దగ్గరకు రానివ్వద్దు, ఎట్ ఏ టైము అదే సమయంలో మీరు వాళ్ళ దగ్గరికి పోవద్దు. జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, మీరు అటు పోవద్దు, వాళ్ళు ఇటు రావద్దు రావద్దు. ఇది కండిషన్, ఇది ఆజ్ఞ, దేవుని ఆజ్ఞ. అయితే సొలొమోను ఏం చేసిందంటే వద్దన్న పరిస్థితిలోకే అడుగుపెట్టి ఆడేం చేసిందంటే విపరీతం అయిపోయింది.
వద్దంటే అడుగుపెట్టి అడుగుపెట్టిన దగ్గర డ్యాన్స్ చేసిండు అనుకోవాలి, డాన్స్ డాన్స్ చేసిండని చెప్పుకోవాలి. ఈ పరిస్థితికి ఈ మాట సరిగ్గా ఉపయోగించబడాల్సినటువంటి మాట. పాదం పెట్టి నిలబడితే పోనీ నిలబడ్డాడు, పోవద్దన్న దగ్గర పోయి నిలబడ్డాడేమోలే అని అనుకోవచ్చు. పాదము పెట్టి నిలబడటం కాదు, ఎగురుతా ఉన్నాడు, ఎగురుతా ఉన్నాడు. అంటే అర్థం ఏంటంటే ఆ ప్రజలలోకి వెళ్ళొద్దని చెప్తే వెళ్ళిండు, వెళ్ళి ఆ రాజుగారి బిడ్డను పెళ్లి చేసుకోను. పెళ్లి చేసుకోవటమే కాక ఆ ఒక్క ఆమె సరిపోదన్నట్టు కామాతురత గలవాడై, ఒక మాట అంటారు కదా, ఏమంటే కామంతో కళ్ళు మూసుకుపోయిందని. అట్లాగా అట్లాగా ఏం చేసిందంటే ఆ జనములలో ఉన్నటువంటి ఇంకా పరస్త్రీలు ఎవరైతే ఉన్నారో ఆ జనములోని వారిని ఉంచుకొని ఘోరమైనటువంటి పరిస్థితుల్లోకి దిగజారిపోయింది దిగజారిపోయింది. ఇప్పుడు మనం ఉన్నాం, ఆ దోస్తు దగ్గరికి పోయినామంటే వాడు ఏదో ఒక మాట పెట్టి మాటలో పెట్టి వాడు మందు తాగిస్తాడో అలవాటు చేస్తాడో అని అనిపించిందా? ఆ ఆలోచన మీకు వచ్చిందా? వాడు అంతకు తెగించే మనిషే అని మీకు డౌట్ ఉందా? వాడు అలాంటోడే అని తెలిసిందా మీకు? తెలుసా మీకు? అయితే పోకుండా ఉండటమే మంచిది, పోకుండా ఉండటమే మంచిది. పోయి పోయి తర్వాత అనేకమైనటువంటి శ్రమలని కొని తెచ్చుకొని వాటిని అనుభవించాల్సింది మనమే. తర్వాత మిమ్మల్ని నమ్ముకున్నటువంటి వాళ్ళు అనుభవించాలి. అనుభవించటమే కాదు, ఘోరమైనటువంటి ఆ ఊరిలోకి, ఆ బయటికి తీసుకురాలేనటువంటి పరిస్థితుల్లోకి చిక్కుకుపోతారు. ఇక బయటకు వచ్చేది ఉండదు. దేవుని శాపాలు తగులుతాయి. దేవుని శాపాలు, ఆ శాపాలకు విడుదల అనేది ఉండదు. ఆమె శాపాలను విడుదల చేసుకోవటం కోసమే ప్రభు దగ్గరకు వచ్చు. ఇప్పుడు ప్రభు దగ్గరకు వచ్చి శాపాన్ని తెచ్చుకుంటే ఉన్నది ప్రభు, మన ప్రభు ఒక్కడే ఉన్నాడు. ఈయన దగ్గరకు వచ్చి శాపాన్ని కొని తెచ్చుకుంటే ఎప్పుడు పోవాలి ఆ శాపం? ఏం చేస్తే పోవాలి ఆ శాపం? ఒకసారి ఆలోచన చేయండి. లేఖనం చెప్తా ఉన్నది, ప్రతి విధమైనటువంటి కీడుకి మీరు దూరంగా ఉండాలి. లేఖనంలో ఇంకొక మాట కూడా రాయబడ్డది.
ఇది కీడు అని మీకు తోస్తుందా, మీకు అనిపిస్తుందా? అయితే దానికి దూరంగా ఉండండి. లేఖనం సెలవిస్తా ఉన్నది, దానికి దూరంగా ఉండండి. సొలొమోను ఇలాగ చేసి ఉన్నటువంటి రాజ్యాన్ని రెండు ముక్కలు చేయడానికి కారకుడైంది. రెండు ముక్కలు అయిపోతుంది. కట్ చేస్తే ఒక పెద్ద రాజ్యం, పన్నెండు గోత్రాలతోటి ఏర్పాటైనటువంటి ఒక గొప్ప రాజ్యం. ఆ రాజ్యము సొలొమోను చేసినటువంటి ఈ తప్పు వల్ల రెండుగా విభజించబడి చిన్న రాజ్యం అయిపోయింది. రెండో గోత్రాలు మిగిలిపోయింది. ఇద్దరు మనుషులతోటి రాజ్యము చెడు కొద్దిగా అయిపోయింది. చూడండి, వెనుక వచ్చేటువంటి వారికి ఆశీర్వాదాలను పంచేవాళ్ళు, శాపాలని కీడుని పంచిస్తే ఆ నావర్ధ, ఆ అవమానము ఎన్నటికీ పోదు. వచ్చేటువంటి వాళ్ళు పుట్టబోయేటువంటి తరాలు తిట్టుకుంటూ ఉంటారు. ఈ స్థితికి కారకుడు ఎవరయ్యా అంటే ఫలానా సొలొమోను. ఆ తర్వాత అంతా కూడా యుద్ధాలు, ఆ తర్వాత అంతా కూడా రాజ్యము చిన్నగా అయిపోవటం, ఆ తర్వాత అంతా కూడా నానా ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు, కష్టాలలో పడి ఎదురీదారు ఎదురీదారు. అన్ని పరిస్థితులు ఈ సొలొమోను వద్దని చెప్పిన దాని లోనికి పోవటం వల్ల వచ్చింది. మనకు కీడు, మనకి ఆపద అని అనిపిస్తుందా? పోవద్దు. దేవుడు ముందుగానే హెచ్చరిక చేస్తా ఉన్నాడు. హెచ్చరిక చేసినప్పుడు వివేచన కలిగి, జ్ఞానము కలిగి తప్పించుకునేటువంటి తెలివి ఉండాలి. ఒక్కొక్కడు అంటాడు, అంతా తెలిసి నాకు తెలిసి నేను ముందే అనుకున్నా ఇట్లాగవుతుందని అనుకుంటే ఎందుకు పోయినా? ముందే తెలిస్తే ఇట్లాగవుతుందని ఎందుకు పోయినా? వివే వివేచన అనేది ఉండాలి. జ్ఞానం అనేది కలిగి దేవుని మార్గంలో వివేచన కలిగి నడవాలి. ఆ వివేచన ఇదే. కీడు ఉన్నది అడిగిపోతే వాడు అట్లాంటి వాడే, వాడు నమ్మించి మోసం చేసేటోడు. అంతకుముందు చేయలేదా, ఇక ముందు చేస్తాడు చేస్తాడు చేయడానికి గ్యారంటీ లేదు, చేస్తాడు. ఎందుకంటే వాని స్వభావమే, వాని బుద్ధే, వాని మాట, వాని నాలుకే అట్లాంటిది. నాలుక ఆడితే అన్నీ కూడా అబద్ధాలు, నీచాలు, నికృష్టాలు, కుటుంబాలని మనుషులను కూలదోసేటువంటి మాటలు. మరి ఇంత ఎంత వ్యర్థం అనేది ఆడున్న ఆడ ఉన్నది అని తెలిసినప్పుడు పోవటం బంద్ చేయాలి. పోవటం అనేది ఆలోచన అనేది చేయొద్దు, వద్దు అని ఉండిపోవాలి అంతే. ఇక పోతే జీవితం అనేది నాశనానికి, కీడుకు టర్న్ అవుతుంది, తిరిగిపోతుంది, మలుపు తిరుగుతుంది, కీడుకి, మేలుకు కాదు కీడుకి. ఇలాగనే జీవితాన్ని న్యాయాధిపతుల్లో ఉన్నటువంటి సంసోను సంసోను ఇలాగనే చేసుకున్నాడు. న్యాయాధిపతుల గ్రంథము పదహారో అధ్యాయము పదహారో వచనంలో ఒక మాట ఏమని ఉన్నదంటే, ఆ దెలీలా ఆ దెలీలా ఈ ఊరక ముళ్ళు పొడిచినట్టు పొడుస్తూ ఉంటారు. నువ్వు చెప్పవా, నువ్వు చెప్పవా, నువ్వు చెప్పవా. ఈ రెండు మూడు సార్లు మజాట్లాడతాడు, సరదాగా నవ్వుకుంటా ఉంటాడు. అదిగో ఆహా ఇదిగో అని చెప్పిన నవ్వుకుంటా ఉంటాడు. చివరికి ఆ పదహారవ వచనంలో రాయబడి ఉన్నది, ఆ సంసోను ప్రాణము విసికి సావటానికి సిద్ధపడ్డాడు. విసిగిపోయింది ప్రాణం. అక్కడికి పోయిన అనుకోండి, అక్కడికి పోతే ఏం జరుగుతుందంటే, ఈ కొంచెం కాదు తాగరాదు, ఇంత పెద్ద బాటిల్ తాగమని నీకు ఎవరు చెప్తా ఉన్నారు, దాంట్లో ఒక మూత అంత, లేకపోతే దాంట్లో చారడ చారడ, ఈ చారడంత తాగరాదు, ఏమవుతుంది, కొంచెం కదా అని చెప్పినాను అని అంటా ఉంటారు. పోకముందు ఈ మాటలు ఏముండవు, నువ్వు పక్కనే వచ్చి కూర్చోరాదు, నిన్ను ఎవరు అడుగుతారు, నిన్ను ఎవరు పట్టించుకుంటారు, ఉన్నా కానీ నువ్వు ఉన్నా కానీ లేవే అనుకొని తాగుతావు. పక్కన కూర్చో వచ్చి ఇట్లా చెప్పి తీసుకుపోతారు. ఆడికి పోయినాక ఈ చారడే కదా తాగరాదు, తాగరాదు, ఏమవుతుంది, తాగు తాగు, రాత్రి ఏదో అప్పులు అన్నావు కదా, ఏ ఇబ్బందులు అన్నావు కదా, మర్చిపోకు, తాగు తాగురా తాగు, ఇట్లాగే చెప్తారు. ఇట్లాగే చెప్పి నిలువున ఏం చేస్తారంటే గోగులు తీస్తూ ఉంటారు. ఆ దెలీలా అమ్మగారు కూడా అంతే చెప్తా ఉన్నారు. సులభ సంసోనికి అట్లాగనే చెప్పి చివరికి అది చెప్పే మాటలకి ప్రాణము విసిగిపోయిందంట. ప్రాణము విసిగిపోయింది. విసిగిపోయి ఇక నేను సచ్చినా బాబు, నేను సచ్చినా బాబు, దీని మాటలు, దీని టార్చరు, దీని మాటలు అనేవి శరీరానికి మొత్తం హృదయానికి గుచ్చుకుంటా ఉంది. దీని పేరు ఎప్పుడు పోతుందో చెప్పేస్తే పోను, చెప్తే పోను, చెప్తే పోతుంది కదా అని పిల్లలు మొత్తం పోసగిచ్చినట్టు చెప్పాడు.
ఉన్న విషయం అంతా పూసగుచ్చినట్టు చెప్పాడు. చెప్తే తర్వాత ఏం జరిగిందో మనకు అందరికీ తెలుసు. అక్కడికి పోవద్దు, అది ఇట్లాగా ప్రవర్తిస్తూ ఉంది, దాని బతుకు దాని బతుకు మన బతుకుని కూల్చేటట్లుగా కనపడతా ఉన్నదని తెలుసుకున్నప్పుడే పక్కకు జరిగి ఉండాలి. లేఖనాలు లేఖనాలు దేవుని మనుషులమైనటువంటి మన జీవితాల్లో కొన్ని సందర్భాల్లో ముందుగానే హెచ్చరిక చేస్తూ ఉంటాయి. దేవుడు కూడా లేఖనాలే కాకుండా ప్రత్యక్షంగానో పరోక్షంగా గానో దేవుడు మాట్లాడి మనకి ఒక హెచ్చరికలాగా చెప్తా ఉంటాడు. పసిగట్టగలిగేటువంటి జ్ఞానం ఉండాలి, అది దేవునిలోనే సాధ్యపడుతుంది. పసిగట్టాల. ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగును గాక. సొలొమోను, సంసోను ఇద్దరికి కూడా ముందు ముందు పసిగట్టేటువంటి జ్ఞానం ఉన్నది. ఉన్నది ఏంటంటే సొలొమోనుకి దేవుడు చెప్పాడు, ఆ ప్రజలలోనికి పోనే వద్దు, వాళ్ళని మీ దగ్గరికి రానివ్వనే వద్దు అని చెప్పిండా. సంసోను దగ్గర చూస్తే ఆ దెలీలా ఏమంటా ఉంది, చెప్పు చెప్పు, నీ పరిస్థితి ఏంది, నీ కథ ఏంది, నీ వ్యవహారం ఏంది, చెప్పు, నీ పుట్టు పూర్వోత్తరాలు ఏంది, అసలు నువ్వు ఇట్లాగా ఉండటానికి కారణం ఏందని ఇట్లాగా అడుగుతూ ఉంటే ఆలోచన చేయాలి. ఎవరు ఎప్పుడు అడగండి అడగండి ఇది ఎందుకు ఇట్లాగా అంటా ఉన్నది ఆలోచన చేయాలి. పోవద్దు. కీడు అని తోచింది ఏదైతే అనిపిస్తుందో అటు దిక్కు ఆ వైపు చూస్తే శ్రమల్లో పడిపోతాం. ఆమె ఈరోజు మన వాక్య ధ్యానం ఏమిటంటే ఆ మొదటి తెస్సలోనిక గ్రంథము ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనంలో ఇలాగ రాయబడి ఉన్నది, ప్రతి విధమైన కీడునకును దూరముగా ఉండుడి. ఆ కీడునకు అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే, కీడునకు అనే మాటకి ఇంకొక మాట రాయబడి ఉన్నది అర్థం. ఏమని అర్థం వస్తుందంటే, ఆ కీడుగా అనిపించే ప్రతి దానికి, కీడు అని అనిపించే ప్రతి దానికి ఒకటనే కాదు, ఆ మంద ఇది కీడు, ఆ వ్యభిచారమా ఇది కీడు, అబద్ధమా ఇది కీడు, ఆ చెడు స్నేహమా ఇది కీడు. ప్రతి దానికి ఏదైతే మనకి కీడు అనిపిస్తుందో ఏదైనా కావచ్చు, ఆ ప్రతి దాని నుంచి మిమ్మల్ని మీరు సంరక్షించుకోండి, కాపాడుకోండి. దేవుడు తప్పక మనల్ని దర్శించి తెలియజేస్తాడు తెలియజేస్తాడు. సొలొమోనుకి అలాగనే సంసోనుకి ఇప్పుడు మనకి సంసోనికి, సొలొమోనుకి ఇద్దరికి కూడా ప్రత్యేక సందర్భాల్లో దేవుడు తెలియజేసినట్లు కనపడతా ఉన్నది. అరే వీళ్ళు ఇబ్బందులు పడతారేమో కదా అని ఆలోచన వస్తే దేవుడు ఎంబడే పని కట్టుకొని వాళ్ళని దర్శించి చెప్పినటువంటి పరిస్థితులు ఉన్నాయి ఉన్నాయి మనకు కూడా ఇటువంటి పరిస్థితులు ఎదురైనప్పుడు సేవకుడన్నా, వాక్యమన్నా, కళ అన్నా, దర్శనం అలాగైనా లేకపోతే వాక్యమైన మన ముందు వచ్చే పని. ఆమె ఆయన ఏం చేస్తాడంటే తన మనుషులుగా ఎంచబడినటువంటి వారు ఎవరైతే ఉంటారో వారిని నిరంతరము కాపు కాస్తూనే ఉంటాడు. ఎందుకంటే ఇలాంటి ప్రతి విధమైనటువంటి కీడులు కాచుకొని ఉంటాయి. మొదట చెప్పుకున్నాం కదా, భూమి ఉన్నది కదా అని ఇష్టం వచ్చినట్టు తిరగటానికి లేదు. మనం పోయే మార్గంలో ముళ్ళుందా, బావి ఉన్నదా, రాయి ఉన్నదా చూసుకొని పోవాలి. లేకపోతే కొండ ఏమన్నా ఎదురవుతుందా, లోయ ఏమన్నా ఉన్నదా చూసుకొని పోవాలి. ఆమె అందుకే దేవుడు ఏం చేస్తాడంటే ఆయా సందర్భాల్లో దర్శించి చెప్తాడు చెప్తాడు. మతం కాదు కదా, ఏదో ఒక పేరుకో లేకపోతే మా దేవుడు గొప్ప అని ఇట్లాగా పేరు చెప్పుకొని పేరు చెప్పుకొని దేవుని మీద బతికేది కాదు కదా. ఆయన మొదటి నుంచి శక్తిమంతుడని కనపడతా ఉన్నాడు. ఆ శక్తిమంతుడు మనలను ప్రతి విధమైన కీడు నుంచి సంరక్షించును కాక. అలాగ ప్రార్థించుకుందాం. మహోన్నతుడు అయిన తండ్రి, మీ పాదముల చెంత అయ్యా పరిశుద్ధుల జీవితాలు కీడునకు లోబడి నాశనమైనట్టు వెనుకటి రోజుల్లో కనపడుతూ ఉండగా అంతకు మించిన కీడు మా కళ్ళ ముందు ఉంటూ ఉన్నది. ఉన్నటువంటి ఈ కీడు నుంచి షిలోహు మందిరాన్ని, ఈ మందిరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క సహోదరుడిని, వారి కుటుంబాలను, వారి ప్రాణాత్మ దేహాలను సంరక్షించమని, కాపుకాయమని, భద్రపరచమని, మీ చేతి నీడలో క్షేమమునిచ్చి వర్ధిల్ల చేయమని సజీవమైన మీ నామమునకు ప్రార్థిస్తూ ఆయా సందర్భాలలో ఆయా రకాలుగా నీవు మాట్లాడి నీవు దర్శించి సహాయం చేయొచ్చు ఉన్నందుకు నీకు స్తోత్రం చెల్లించి మరొక మారు తండ్రి, ప్రతి విధమైన కీడులకు నీవు నీ ప్రజలను దూరముగా ఉంచమని, నీ కృప చొప్పున కాపాడి వర్ధిల్ల చేయమని మీ పాదముల చెంత ఈ మనవులు ప్రతిష్ఠించి యేసు నామమున వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. మన పరిశుద్ధుని కృప మనకు తోడై ఉండి మనలను నడిపించును గాక. ఆమేన్, ఆమేన్.